ఆగండి ఆగండి ఆగండి, వెళ్తూ వెళ్తూ కాస్త ఈ రెసిపీని చూసి వెళ్దురు. ఎంతో రుచికరంగా ఆరోగ్యంగా ఉండడానికి ఈ రెసిపీని తప్పనిసరిగా మన డైలీ రొటీన్లో వీక్లీ 2-3 టైమ్స్ అన్నా చేసుకుంటే పిల్లలకి ఆరోగ్యము, పెద్దలకి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ వంటకం వల్ల. ఇది అమ్మమ్మల కాలం వంటకమే అనుకుని మనం నెగ్లెక్ట్ చేసేసాము. కానీ ఇలా చేసుకుని తింటే కనుక పెద్దవాళ్ళకి, పిల్లలతో పాటు పెద్దవాళ్ళకి కూడా ఆరోగ్యం తప్పనిసరిగా ఉంటుంది. నేనైతే ముందుగా ఒక బౌల్ రాగి పిండి తీసుకున్నానండి. రాగి పిండిని కొంచెం వాటర్ వేసుకుని అట్లా చేత్తో మెదుపుకోండి. పూర్తిగా జారుడులా కాకుండా జస్ట్ అలాగా పొడి పొడిలా అన్నట్టుగా కనపడినట్టుగా ఈ విధంగా అయితే కలిపేసుకోండి. అలాగా ఇప్పుడు మనం కొబ్బరికూర కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. ముందే కొబ్బరికూర నేను తీసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అలాగే ఇలాగా ఒక గిన్నెలో వాటర్ పోసేసుకుని దాంట్లో ఒక మూత కింద పెట్టుకుని పైన గిన్నె లాంటిది పెట్టుకున్నాను. అంటే ఇది ఆవిరితో ఉడికించే వంటకం అన్నమాట. ఇది ఇలాగా మన చిన్నప్పుడు అమ్మమ్మలు చేసి పెట్టేవారు, మీకు గుర్తుందో లేదో. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. పిల్లలకి వెన్ను బలం చాలా ఉంటుంది, వాళ్ళు అలసిపోకుండా ఉంటారన్నమాట. సో ఇలాగా రాగిపిండి కలిపి పెట్టుకున్న రాగి పిండిని ఒక లేయర్గా వేసుకున్నాం కదా, ఇప్పుడు కొబ్బరిని ఒక లేయర్గా వేసుకోండి. అలాగే మళ్ళీ రాగి పిండిని ఒక లేయర్గా వేయండి, మళ్ళీ కొబ్బరిని. అలాగా నేను 3 లేయర్స్కి అయితే వేసేసాను అనమాట. ఇక్కడ చూపించినట్టు చూసారా, ఇలాగైతే వేసుకోండి. ఇది పిల్లలకే కాదండి, మనకి డైట్ చేసే వాళ్ళకి కూడా ఇలా తింటే ఫుడ్ అనేది కొంచెం హెల్తీగా తీసుకున్నట్టు ఉంటుంది, ప్లస్ రుచికరంగా కూడా తీసుకున్నట్టు ఉంటుంది. మనకి 2 రకాల బెనిఫిట్స్ అనేవి ఇందులో ఉంటాయన్నమాట. సో పోషకాలతో పాటు ఇలాగ రుచికరమైన ఆరోగ్యకరమైన ఫుడ్ని మనం డైలీ రొటీన్లో కంపల్సరిగా తీసుకుంటే మనకి మనమే మేలు చేసుకున్నట్టు అవుతుంది. సో ఇప్పుడు ఇక్కడ నేను ఇడ్లీ పాత్ర దాంట్లో ఉడకబెట్టేసానండి. ఒక 20 మినిట్స్ అయితే సిమ్లో పెట్టే బాయిల్ చేశాను అనమాట. తర్వాత ఈ విధంగా వచ్చిందండి. దీన్ని టర్న్ చేసేసుకోండి ఒక ప్లేట్లోకి తీసుకుని. ఇప్పుడు దీంతో మనం మనకు నచ్చిన కూరలు పక్కన పెట్టుకుని చక్కగా తినొచ్చు అనమాట. ఎంతో హెల్దీ అండి. మీరు కూడా ఒక్కసారి చేసుకుని ఈ రకంగా అయితే తినండి, చాలా మంచిది.
సో నేను ఇక్కడ రెండు రకాల పచ్చళ్ళు, అలాగే నెయ్యి, పప్పుచారు అన్నీ పెట్టాను అనమాట. డైట్ చేసే వాళ్ళైతే నెయ్యి అవాయిడ్ చేసేసుకోవచ్చు. సో నేను ఏం చేశాను అనమాట, పూర్తిగా తిన్నాం కదండి, అది సగం అయితే తీసుకుని ఫుడ్ లాగా, నెక్స్ట్ సగం ముద్దను మట్టికి చిదుపుకొని ఇలాగా, ఇది రాగిపిండి కొబ్బరితో ఉడికిన ఆవిరితో ఉడికిన మిశ్రమమే కదండి. దీంట్లో కొద్దిగా నెయ్యి, అలాగే కొంచెం బెల్లం పొడి, మనకి ఎంత అయితే ఆ క్వాంటిటీకి సరిపోతుందో అన్ని స్పూన్స్ అయితే నేను వేసుకున్నాను. మా అమ్మాయి కొంచెం తీపి ఎక్కువ ఇష్టం కాబట్టి నేను 4 స్పూన్స్ వేసుకున్నాను. యాక్చువల్గా 3 స్పూన్స్ అయితే సరిపోతుంది నేను కలిపే క్వాంటిటీకి. సో ఇలాగైతే మొత్తం అంతా మిక్స్ చేసేసుకోండి. దాంట్లోకి కొద్దిగా నెయ్యి అయితే తగిలించి చిన్న చిన్న ఉండల్లాగా చుట్టుకోండి. మీ పిల్లలకి ఇవ్వండి, తినకపోతే అప్పుడు నాకు కంప్లైంట్ చేయండి. చాలా బాగుంటుంది ఇది. వెన్నికైతే ఆడపిల్లలకి చాలా మంచిదండి, తప్పనిసరిగా చేసి పెట్టండి. సో ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ మీకు కావాలంటే కనుక తప్పనిసరిగా నాకు కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. ఇలాంటి మరెన్నో వీడియోలు చేస్తూ మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇట్లు మీ సునీత. బాయ్.